మహిళలు స్వయం ఉపాధి పొందినప్పుడే దేశం అభివృద్ధి చెందుతుందని అఖిల భారత మహిళా సంఘం ఐద్వా జిల్లా అధ్యక్షురాలు ఎస్ శ్యామలమ్మ అన్నారు. శనివారం ముప్పై రెండవ వార్డు ముజఫర్ నగర్ టీసీ లక్ష్మమ్మ కుట్టు శిక్షణ కేంద్రంలో అఖిల భారత ప్రజాతంత్ర మహిళా సంఘం ఆధ్వర్యంలో ఐద్వా జెండాను మహిళా సంఘం సీనియర్ నాయకులు కె దానమ్మ ఆవిష్కరించారు. అనంతరం జరిగిన కార్యక్రమంలో జి ధనలక్ష్మి అధ్యక్షత వహించారు. ఈ సందర్భంగా ఐద్వా జిల్లా అధ్యక్షురాలు ఎస్ శ్యామల మాట్లాడారు. ఈ కార్యక్రమంలో మహిళా సంఘం నాయకురాలు ఎస్ శారదమ్మ, సువార్త, కెవిఎన్ కన్యక, కె కుమారి, పి సాలమ్మ, పద్మ, జానకమ్మ, సుజాత, పర్వీన్, ఆయేషా, ధరణి, మౌనిక తదితరులు పాల్గొన్నారు.
మహిళలు ప్రతి విషయంలో కూడా ముందంజగా ఉండాలనేసి, అది మన ఇంటి నుంచే మొదలు కావాలని ప్రతి పిల్లలకి తల్లిదండ్రులే మొదటి గురువులుగా అయ్యి మన పిల్లల్ని ఎక్కడైతే బీజేపీ ఆర్ఎస్ఎస్ ప్రభుత్వాలు ఏదైతే మన పిల్లల్ని ఆ చెడుదారున పట్టిస్తున్నారో అలాంటివి కూడా మనకి ఎంత కష్టం ఉన్నా మనము ఎన్ని పనులు చేసుకొని వచ్చినా కానీ మన పిల్లల పైన కూడా మనము శ్రద్ధ చూపించి వాళ్ళ పైన మనము గమనించుకుంటూ ఎటువంటి అగత్యాలకి దారి తీయకుండా కూడా మహిళలుగా మనం బాధ్యత ఎంతైనా ఉందని తెలియజేస్తా ఉన్నాము. ఏదైతే మనము ఎన్నో సంవత్సరాల నుంచి ఎన్నో హక్కుల్ని పోరాటం చేసుకున్నా కానీ ఇప్పుడుండే పార్టీలు ఏవైతే ఉన్నాయో వాళ్ళందరూ కూడా మనల్ని మళ్ళీ అణచివేతకి గురి చేయడానికి వాళ్ళు చాలా పెద్ద ఎత్తున ప్రయత్నాలలో ఉన్నారు. దీన్ని తిప్పికొట్టే పద్ధతిలో మన మహిళలమందరం నడుము బిగించాలని ఈ జెండావిష్కరణ సందర్భంగా మనకు జరగబోయే రాష్ట్ర మహాసభలు, పదహారవ రాష్ట్ర మహాసభలు అనంతపురంలో జరుగుతూ ఉన్నాయి. దాని తీర్మానాలను బట్టి భవిష్యత్తు కాలంలో అందరము ముందుకొచ్చి పని చేయాలని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన అధ్యక్షుల వారికి ధన్యవాదాలు తెలియజేస్తాను.